Chevella కి వెళ్దాం. ranjith reddy మొన్నటిదాకా కాంగ్రెస్ కార్యకర్తలు అంటే ranjith reddy మీద కొట్లాడిర్రు. ఈవెన్ ranjith reddy కూడా వాళ్ళని కొంత కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టినారని విన్నాం.
మరి నాకు అర్థం కాని విషయం ఏంటంటే Ranjith
ఇప్పుడు ranjith reddy అంత అందగాడు అని, లేదంటే అందగాడు అనొద్దులే, కానీ ranjith reddy అంత గొప్ప వ్యక్తి అసలు మీకు ఒప్పుకోండి సార్, ఒక ఓపెన్ స్టేట్మెంట్ చేయండి, మా కాంగ్రెస్లో అసలు నాయకులు లేరు, మాకు బయట నుంచి రండి, ఆయన గేట్లు తెరిచిండు అన్నది అందుకనే మరి.
సార్ ఒక విషయం చెప్పన్నా,
అంటే మీరు అంత వీక్ ఉన్నారా మీ కాంగ్రెస్ పార్టీ?
చెత్త అసలు ఆ లాజిక్ ఏందో నాకేం అర్థం కాలేదు. ఇప్పుడు brs లో టికెట్ ఇచ్చి టికెట్ ఆయనది అనౌన్స్ చేసినాడు, ranjith reddy కంటెస్ట్ చేస్తాడు chevella నుంచి అని చెప్పినాడు. చెప్పినాక కూడా ఆ పార్టీ టికెట్ నాకు అవసరం లేదు, నేను కంటెస్ట్ చెయ్య అని చెప్పి, నేను ఇప్పుడు నాకు అంత ఇది లేదు, స్తోమత లేదు, ఇప్పుడున్న వాతావరణంలో కూడా మనం brs టికెట్ మీద గెలిచే అవకాశం లేదు, నేను అనవసరంగా నా డబ్బులు వృధా చేసుకోలేను, నేను ఆల్రెడీ ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్నా అని వినండి మీరు దయచేసి ప్రశ్న అడుగుతారు సమాధానం చెప్పనియరు.
ఇంకొకటి కూడా రైట్ రైట్
ఆ రకంగా చెప్పి అక్కడ టికెట్ను కాదని అనుకుని పొలైట్గా రిజెక్ట్ చేసినాడు. ఆయన మళ్ళీ చాటుచాటుగా మళ్ళీ సంబంధాలు పెంచుకొని మళ్ళా పోయి రేవంత్ రెడ్డిని బావా అని రేవంత్ రెడ్డితో టికెట్ సంపాదించుకొని మళ్ళీ కాంగ్రెస్ టికెట్ మీద అక్కడే కంటెస్ట్ చేస్తే అక్కడి ప్రజలు ఏమని అర్థం చేసుకుంటారు అంటే, నువ్వు ఇప్పుడు టీఆర్ఎస్ అనేటువంటి ఒక చెలిమెలో దుంకి బయటికి వస్తేనేమో నీవు గెలవలేవు, బట్ కాంగ్రెస్ లాంటి పార్టీలో చేరి నువ్వు బయటికి వస్తే నీ ముఖం చూసేసి నిన్ను కాంగ్రెస్ నాయకుడు అనుకొని మేము ఓటు వేయాలా అని అంటారా అనరా? అంటే indirectly it is helping Vishweshwar Reddy to win the seat.
అవును. ఇప్పుడు
నా ఉద్దేశంలో అంటే నేను ఆలోచిస్తున్న మేరకు ఏంటంటే ఎక్కువ శాతం bjp వ్యక్తులను గెలుపు కోసమనే ఈ రకమైనటువంటి తప్పుడు నిర్ణయాలు జరుగుతున్నాయేమో అనేటువంటి ఒక బాధ నాలో ఉంది. అసలు కాంగ్రెస్ యొక్క మూల సిద్ధాంతాలు, కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఎక్కువ సీట్లు సంపాదించాలా, ఎక్కువ సీట్లు గెలవాలా అనేటువంటి ఆలోచన మరి మా ముఖ్యమంత్రికి ఉందా లేదా? మరి మా పిసిసి అధ్యక్షుడు ఏం ఆలోచిస్తారు నాకు ఏం అర్థమవుతలేదు.
ఈవెన్ ఇప్పుడు
ఇప్పుడు ఇట్లాంటి అవకాశవాదులను తీసుకువచ్చేసేసి వీళ్ళ ద్వారా ఎట్లా? ఇప్పుడు అట్లా కాదండి, జూదంలో ధర్మరాజు ఒక పక్షంలో ఉన్నాడు, శకుని ఒక పక్షంలో ఉన్నాడు. సో శకుని ఆడినటువంటి జూదాన్ని మాయా జూదం అన్నారు. ఇద్దరు శకునులే ఆడితే దాన్ని మాయా జూదం అంటారా? ఇప్పుడు చెప్పండి ఒక మాట, మాయా జూదం అంటారా? ఇప్పుడు ఇద్దరు అటనే తయారైనారు కదా, ఒకే రకమైనటువంటి ఆలోచనలు అన్నారు కదా. ఇప్పుడు ఎట్లయితే ఆయనేమో ఇప్పుడు రాజకీయాలలో ఇప్పుడు వ్యవసాయంలో కూడా కష్టపడి దున్ని విత్తనాలు నాటి మొలకెత్తి పంటను కాపాడి తర్వాత నూర్చుకునే విధానం లేదు. నువ్వు మొత్తం కల్టివేట్ చేయు, లాస్ట్కు నేను వచ్చి పంటను నూర్చుకొని పోతా అనే టైప్ ఆఫ్ రాజకీయాలు వచ్చేసినాయి అనమాట.
ఇంత దారుణం
అంతే దారుణం అయిపోయింది. అన్ని పార్టీలు కట్టే దరిద్రమైన.
అందదే.
ఇప్పుడు bjp వాళ్ళు ఏం చేసినారు సార్, వాళ్ళు కూడా అన్ని పార్టీలలో ఉన్న వాళ్ళను, ముఖ్యంగా brs నాయకులు అందరినీ వాళ్ళ పార్టీ చేర్చుకొని టికెట్ ఇచ్చినారు.
అవును సార్, అందుకనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు.
Yes exactly.
గెలిపించిన వాళ్ళు మీరన్నా కొంచెం సరే కొంతలో కొంత సార్, ఇప్పుడు సరే తీసుకుంటే తీసుకున్నారు, ఓడిపోయిన వాళ్ళని తీసుకున్నారంటే మీనింగ్ ఉంది. లేదంటే ఇంకోటి మీకు అవసరం లేదు, పార్టీకి మస్తు మంది ఉన్నారు కదా, మీది ఏమన్నా చిన్న పార్టీ చితక పార్టీ సరే అది పక్కన పెడదాం. కానీ Chevella లో ఇప్పుడు ranjith reddy ఫేస్, తర్వాత konda vishweshwar reddy ఫేస్, అంటే Chevella లో ఎవరిని ఎక్కువ యాక్సెప్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది? ranjith reddy అయితే కరీంనగర్ నుంచి వచ్చిండు అంటారు, నిజమో కదా తెలియదు.
సార్, రాజకీయాలకు అతీతంగా మాట్లాడితే, రాజకీయం అనేటువంటి విషయాన్ని పక్కకు పెడితే వినండి, ఎవరైనా చూస్తారు, వాళ్ళే కాదు ఎవరైనా చూస్తారు, వినా లేదా?
ప్రజలు కూడా మనిషిని కూడా చూస్తారు కదా.
రాజకీయాలతో సంబంధం లేకుండా ఇద్దరు వ్యక్తుల మధ్య కనుక వ్యత్యాసం చూడాలన్నప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డిని ఎక్కువ మంది ఇష్టపడతారు. ఆయన నీతి పట్లను, ఆయన ధర్మం పట్లను, ఆయన మృదు స్వభావం పట్లను, ఆయన చేస్తున్నటువంటి ఒక నిరంతరమైనటువంటి పోరాటాన్ని ఆలోచించి ఆయన పట్లనే అట్రాక్ట్ అవుతారు. అంటే ఇవేంది అంటే అప్పుడు ఒకప్పుడు ఏం జరిగిందంటే, నేను మీకు చిన్న విషయం చెప్తాను సార్. నేను ఈనాడులో పనిచేసే రోజులలో కోట్ల విజయభాస్కర్ రెడ్డిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కేంద్రం ప్రకటించింది. అప్పుడు జలగం వెంగళరావు గారికి కోట్ల విజయభాస్కర్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడం ఇష్టం లేకుండే. ఆయన ఏమన్నాడు తెలుసా? బంగారు పళ్ళరంలో అధికారాన్ని పెట్టి ఎన్టీ రామారావుకి ఇవ్వడానికి విజయభాస్కర్ రెడ్డిని ముఖ్యమంత్రి చేశారని ఆనాడే వెంగళరావు చెప్పినాడు. అది అన్నట్టుగానే అత్యద్భుతమైనటువంటి మెజారిటీతో 1994లో ఎన్టీ రామారావు గారు వచ్చినారు. అంటే నేను అనేది ఏంటంటే, కొన్ని రాజకీయంగా ఇటువంటి ఆత్మహత్యలే ఉంటాయి, హత్యలు ఉండవు. ఒక పార్టీ, ఒక 110 సంవత్సరాల మెచ్యూరిటీ గల పార్టీలో ఇట్లాంటి తప్పిదాలు అనేవి క్షమార్హం కాదు, వీటి ప్రజలు హర్షించరు. అంటే ఈ అవకాశవాద రాజకీయాలను సహజంగా చదువుకున్నవాడెవడు, తెలియగలవాడెవ్వడు, ఏమాత్రమైన నీతి నిజాయితీ ఉన్నవాడు ఎవ్వడు కూడా ఇట్లాంటి అవకాశవాద రాజకీయాలని హర్షించడు సార్. ఇది ఒక రకంగా పార్టీకి చేటు చేస్తుంది. ఈ మాట నేను చాలాసార్లు అన్నాను, నేనే కాదు, అంటే నేనేమో సరే అక్కడిక్కడ మీలాంటి అభిమానం ఉన్న వాళ్ళ ఛానళ్ళలో మాట్లాడుతాను, కానీ నేను బయట తిరుగుతున్నప్పుడు సహజంగా నాతో మాట్లాడుతున్నాను. మొన్న మీతో నేను ఇంటర్వ్యూ చేసినాను, మీరు నమ్ముతారో నమ్మరో, కామెంట్స్ కాదు కదా, ఎంతమంది ఫోన్ చేసి అన్నా నువ్వు నిజంగా కాంగ్రెస్ వాళ్ళ గుండె చప్పుడు నువ్వు చెప్పావన్నా, నువ్వు చాలా కరెక్ట్గా చెప్పావు అని అన్నారు. ఆ తర్వాత ఇంకొంతమంది ఏమన్నా, అరే నువ్వు ఇట్లనే మాట్లాడితే నిన్ను పార్టీలోంచి తోసేస్తారేమో రా అన్నారు. ఏం జరుగుతుందేమో, ఇంద్రపదవి పోతుందారా, ఏ గవన్నీ అవుతుందే, దాంట్లో ఇక్కడ ఉన్నదేంది ఆడ పోయేదేంది.
రైట్.
కానీ నిజం నిష్కర్షగా మాట్లాడి పార్టీ ప్రయోజనాలను కాపాడి పార్టీ బలపడడానికి కృషి చేయడానికి మనం ఇక్కడ ఉన్నాం తప్ప కేవలం విమర్శ కోసం విమర్శ చేయడానికి మనం లేము.
రైట్.
ఇవాళ ముఖ్యమంత్రి గారు అన్నట్టుగా విమర్శ కోసం విమర్శ చేసే వ్యక్తి నేను కాదు. ముఖ్యమంత్రి మంచి నిర్ణయాలు చేస్తే అందరికంటే ముందు జేజేలు కొట్టే వ్యక్తి నేను. కానీ ముఖ్యమంత్రి గారు కేంద్ర నాయకత్వాన్ని తప్పుతో పట్టించి ఇట్లాంటి అవకాశవాదులకు టికెట్లు ఇప్పిస్తే తప్పకుండా ఆయన నిర్ణయాలు వ్యతిరేకిస్తా. సార్ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి సార్. ఇవాళ మా సంతోష్ మా నాగర్ కర్నూల్ టికెట్ విషయంలో కూడా.